హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Trendy Sujatha Arts. ఈరోజు నేను మినప సున్నుండలు ప్రీమిక్స్ చేసి చూపిస్తున్నాను.
ఇవి నోట్లో వేసుకుంటే చక్కగా కరిగిపోతాయి. పంచదారతో చేసిన మినప సున్నుండలు.
సున్నుండలు ప్రీమిక్స్ చేసి వాటితో సున్నుండలు చేయడం అనేది
నేను ఎలా చేస్తాను అనేది చూపిస్తున్నాను. ప్రాసెస్లోకి వెళ్దాము. 4 గ్లాసుల ఛాయ మినపగుళ్ళను తీసుకుంటున్నాను. అంటే 1 కేజీ మినపగుళ్ళు.
మినపసున్ని మినుములతో అయితే ఇంకా బాగుంటుంది. పొట్టు మినపప్పుతో కూడా చేసుకోవచ్చు. నేను పొట్టు తీసిన మినపగుళ్ళతో చేస్తున్నాను.
మినపప్పుని కడగడం అవ్వదు కాబట్టి శుభ్రం చేయడం కోసం ఇలా చేస్తున్నాను. ఒక శుభ్రమైన క్లాత్లో వేసుకొని చూపించిన విధంగా చేసినట్లయితే దాని మీద ఉన్న పౌడర్ అవన్నీ పోతాయి. కెమికల్స్ అన్నీ వేస్తారు కదా, అందుకోసం. ఇలా చేసిన మినపప్పుని ఒక పళ్ళెంలోకి తీసుకోవాలి. పళ్ళెంలో వేసిన తర్వాత ఒకసారి చెరిగితే పొట్టు అంతా పోతుంది. దాన్ని పొయ్యి మీద మూకుడు పెట్టి వేడైన తర్వాత మినపప్పుని వేసుకోవాలి. దాన్ని దోరగా వేసుకోవాలి. మినపప్పు చాలా వరకు కలర్ వచ్చాయి. ఇంకొంచెం సేపు వేగాలి. మినపప్పు వేగుతున్నప్పుడు మంచి స్మెల్ వస్తుంది. మినపప్పు వేగిపోయింది, చూసారు కదా, మీకు కూడా కలర్ కనిపిస్తుంది కదా. మినపప్పుని సిమ్లో పెట్టే వేచాలి. చాలా టైం పడుతుంది, ఎక్కడా మాడకూడదు. కలర్ వచ్చిన తర్వాత కూడా ఇంకొద్దిసేపు వేచాను.
ఇంకా స్టవ్ ఆపేద్దాం.
ఇప్పుడు పర్ఫెక్ట్గా వేగాయి. వీటిని ఒక పళ్ళెంలో తీసుకొని చల్లారనివ్వాలి.
చల్లారిన తర్వాత వీటిని మనం మిక్సీ చేసుకుందాం.
కొంచెం కొంచెం మిక్సీ జార్లోకి తీసుకుంటూ వాటిని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసిన మినపప్పుని జల్లించుకోవాలి. ఈ జల్లెడ మరీ మెత్తగా పడదు, చిన్న బరకగా పడుతుంది.
చూపించిన విధంగా వేయించిన మినపప్పుని గ్రైండ్ చేసి జల్లించుకోవాలి. మీకు బాగా బరకగా కావాలి అంటే మీరు జల్లించిన అవసరం లేదు. స్టవ్ మీద మూకుడు పెట్టుకొని అరగుప్పుడు బియ్యాన్ని వేసుకోవాలి. వేసిన తర్వాత మినపప్పులో వేసి గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసిన తర్వాత పిండిని జల్లించుకోవాలి. జల్లించగా మిగిలిన మరువుల్లో
పంచదారని వేస్తున్నాను.
కేజీ మినపగుళ్ళకి 400 గ్రాములు పంచదార పడుతుంది. ఇంకా తీపి కావాలి అంటే 400 నుంచి 500 గ్రాముల వరకు పంచదారని వేసుకోండి. కొన్ని పంచదారలు తీపి ఎక్కువ ఉంటాయి, కొన్ని తక్కువ ఉంటాయి, చూసుకొని వేసుకోవాలి. పంచదార వేసిన తర్వాత అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. జల్లించిన తర్వాత కూడా చూడండి బరకగా ఉంది. సున్నుండలు ప్రీమిక్స్ రెడీ అయిపోయింది. ఈ ప్రీమిక్స్ని డబ్బాలో పోసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు కలుపుకోవచ్చు. ఈ సున్నుండల ప్రీమిక్స్ పౌడర్ నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది. ఈ ప్రీమిక్స్ పౌడర్తో సున్నుండలు ఎలా చేసుకోవాలి అనేది చూపిస్తున్నాను. 2 కప్పుల ప్రీమిక్స్ సున్నుండల పౌడర్ని తీసుకుంటున్నాను. చూడండి, ఇంకా ఇంత మిగిలి ఉంది. దీన్ని నేను డబ్బాలో పోసి దాచి ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకుంటాను. ఈ 2 కప్పుల ప్రీమిక్స్ పౌడర్కి 3/4 కప్పు నెయ్యిని తీసుకున్నాను. అరకప్పు నెయ్యి మాత్రమే పడుతుంది. శీతాకాలం కదా, ఎందుకైనా మంచిదని 3/4 కప్పు తీసుకున్నాను. ఈ నెయ్యిని పొయ్యి మీద పెట్టి బాగా వేడి చేయాలి. నెయ్యిని మరగబెట్టి కలిపితే కొంచెం నెయ్యి తక్కువ పడుతుంది. ఇది ఓవెన్లో వాడే గిన్నె కాబట్టి దీంట్లో వేడిది వేసినా ఏమీ అవ్వదు. కొలత తెలియడం కోసం దీంట్లోకి మళ్ళీ తీసుకున్నాను. వేడి చేసిన నెయ్యిని కొంచెం కొంచెం ఈ ప్రీమిక్స్లో వేసుకుంటూ కలుపుకోవాలి. సున్నుండలకి ఆవు నెయ్యి కంటే గేదె నెయ్యి టేస్ట్గా ఉంటుంది. శీతాకాలం సున్నుండలు కలిపినప్పుడు ఎక్కువ నెయ్యి పడుతుంది. అదే వేసవికాలం అయితే కొంచెం తక్కువ నెయ్యి పడుతుంది. ఇక్కడ నాకు సున్నుండలు కలపడానికి హాఫ్ కప్పు వరకు నెయ్యి పట్టింది. సున్నుండలు చక్కగా వస్తున్నాయి. 2 కప్పుల ప్రీమిక్స్కి హాఫ్ కప్ నెయ్యి పట్టింది. ఎక్కువ సున్నుండలు అవ్వాలని నేను ఈ సైజ్ చేస్తున్నాను. మీకు కావాలంటే పెద్ద సైజ్ చేసుకోండి. మొదటి చేసిన దానికంటే కొంచెం పెద్ద సైజ్ చేశాను. చూడండి, 2 సైజులు. దీనికన్నా కూడా పెద్ద సైజ్ చేసుకుంటే ఇంకా బాగుంటాయి. పూర్వకాలం సున్నుండల్ని పెద్ద పెద్దవే చేసేవారు. సున్నుండలు చేస్తున్నప్పుడు మినపప్పు వేపు బాగా ఉండాలి, తర్వాత నెయ్యి కరెక్ట్గా ఉండాలి. చూడండి, ఇంత నెయ్యి మిగిలింది. అరకప్పు కంటే తక్కువే పట్టింది నాకు. సున్నుండలు చేయడానికి నెయ్యి స్వచ్ఛమైనదై ఉండాలి. ఇంట్లో కరగబెట్టిన నెయ్యి వాడుకుంటే సున్నుండలు చాలా బాగుంటాయి. చూడండి, సున్నుండలు చేత్తో ఇలా అంటే చక్కగా విడిపోతున్నాయి.
చాలా బాగుంది, సూపర్గా ఉంది.
సున్నుండలు తింటున్నప్పుడు ఎప్పుడు ఉండపాళంగా నోట్లో పెట్టుకోకూడదు. కొరుక్కొని తినాలి లేదా ముక్కలు చేసుకొని తినాలి. ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching.